యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరవ వచనంలోకి మనం వద్దాం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఇది నిన్న ఆదివారం నిన్న ఉదయకాల సమయంలో మనం చూసాం. ఈరోజు ఆయన భుజము మీద రాజ్యభారముండును. చాలా మంది యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు పుట్టాడనే విషయాన్ని ఆలోచన చేస్తూ ఉంటారు. ఆయన పుట్టుకలో చాలా చాలా విషయాలు నిగూఢముగా మర్మయుక్తముగా దాచబడి అవన్నీ ఆయన జీవితము ద్వారా నెరవేర్చబడ్డాయి. వాటిల్లో యెషయా భక్తుడు యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక ముందే దాదాపుగా ఆరు వందల సంవత్సరాలకు పూర్వం ఈ ప్రవచనం చెప్పాడు. ఏంటి ఆ ప్రవచనం? ఆయన భుజము మీద రాజ్యభారం. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టబోయే విషయం యెషయా భక్తుడు ముందే చెప్పిన మాట నిజమే. అయితే ఎందుకు, ఏ విషయంలో, ఏ పర్పస్తో ఆయన పుట్టబోతున్నాడు అనే విషయాన్ని మనం గుర్తిస్తే, యేసుక్రీస్తు ప్రభువారు భుజం మీద ఓ పెద్ద భారాన్ని తండ్రి అయిన యెహోవా దేవుడు ఉంచి ఈ లోకానికి ఆయన పంపించాడంట. ఒక పెద్ద రాజ్యభారం. వాస్తవానికి చెప్పాలంటే ఒక వీధిలో మెంబర్గా గెలవాలంటేనే చాలా సాహసాలు చేయాలి, చాలా డబ్బు ఖర్చు పెట్టాలి, ఎన్నో సమస్యలు ఫేస్ చేయాలి. అదే ప్రెసిడెంట్ అయితే ఇంకా ఎక్కువ, ఎమ్మెల్యే అయితే ఇంక చెప్పనక్కర్లేదు, ముఖ్యమంత్రి అంటే ప్రాణాలతో చెలగాటం. ఒక ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేసే భారం యేసుక్రీస్తు ప్రభువారి మీద పెట్టబడిందంటే అది సామాన్యమైన విషయం కాదు. హల్లెలూయా. భూమి పుట్టినప్పటి నుంచి ఆదామవ్వల దగ్గర నుంచి ఎన్నో వ్యతిరేకతలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఎదిరింపులు, తిరుగుబాటు తత్వం, పాపము, విగ్రహారాధన ఎన్నో మాన్పించి మనుషులను పరిశుద్ధులుగా చేసి ఒక పరిశుద్ధ రాజ్యముగా ఏర్పాటు చేయడం అంటే మామూలు విషయం కాదు. హల్లెలూయా. అంత పెద్ద భారాన్ని ఆయన భుజాల భుజ స్కంధాల మీద మోసుకొని యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చాడు. అందుకని దూత మరియ గారికి కూడా ప్రత్యక్షమై మరియతో కూడా ఆ మాట మాట్లాడుతూ ఉంటాడు. ఏ మాట మాట్లాడతాడో ఒకసారి చూద్దాం. లూకా సువార్త ఒకటవ అధ్యాయము ఒకటవ అధ్యాయము ముప్పై రెండవ వచనం. ఆయన గొప్పవాడై
అనబడును.
సర్వోన్నతుని కుమారుడు అనబడును.
ప్రభువైన దేవుడు
ప్రభువైన దేవుడు
ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును
ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును.
సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను
ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును.
యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై అంతము లేనిదై ఆమెతో చెప్పెను.
ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని. హల్లెలూయా. రాజ్యము యేసుక్రీస్తు ప్రభువారి యొక్క హస్తగతం కాబోతా ఉంది. ఆయనే రాజు కాబోతున్నాడు. ఆ విషయము దూతొచ్చి, మరియమ్మ నీకు ఒక శిశువు పుట్టబోతున్నాడు, ఆయన అందరిలాంటి వాడు కాదు, ఆయన భుజస్కంధాల మీద ఒక రాజ్య భారముతో పుట్టబోతా ఉన్నాడు. అంతేకాదు, ఆయన రాజ్యము ఏదో అందరి రాజ్యాల్లాగా ఒక సంవత్సరము ఐదు సంవత్సరాలు ఉండి ఆరిపోయేటువంటిది, మారిపోయేటువంటిది, పాడైపోయేటువంటిది కాదు. యుగ యుగాలు నిలిచే రాజ్యమును యేసుక్రీస్తు పరిపాలన చేయబోతున్నాడు. ఆయనే రాజు. హల్లెలూయా. ఎవరు రాజు? ఆయనే రాజు. ఈ సంగతి లూకా సువార్తలో మరియమ్మ గారికి దూత గారు చెప్పినటువంటి మాట. అలాగే దానియేలు గ్రంథంలోకి రండి ఒకసారి, రెండవ అధ్యాయము నలభై నాలుగవ వచనం చదువుదాం. రెండు నలభై. ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దానికి ఎన్నటికి నాశనము కలుగదు. ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటినీ పగులగొట్టి నిర్మూలము చేయును, గాని యుగ యుగముల వరకు ఆ రాజ్యము నిలుచును. హల్లెలూయా. యుగ యుగాలు నిలిచే రాజ్యం ఎక్కడన్నా ఉందండి? అదే మనము చూడబోయే రాజ్యము. అదే యేసుక్రీస్తు ప్రభువారు భుజస్కంధాల మీద భారముతో బాధ్యతతో మోసుకొని వచ్చినటువంటి రాజ్యము. ఆ రాజ్యమే లూకా సువార్తలో మరియ గారికి యేసు ప్రభువారి గురించి దూత గారు చెప్పిన ఆ యొక్క మర్మము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు ఒక రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాడు. ఆ రాజ్యము గురించి రాయబడిన మాటలు ఏమిటో తెలుసా? ఇదిగో ఆ రాజ్యము యుగ యుగాలు ఉండును. రెండు, ఆ రాజ్యము నాశనము కాదు. అంతేకాదు, ఆ రాజ్యమునకు రాజు ప్రభు అయినా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఇంతకీ ఆ రాజ్య భారముతో వచ్చినటువంటి ఆయన ఆ రాజ్యాన్ని స్థాపించడానికి ఏం చేశాడు?
ఊరికే మాటలు చెప్తే రాజ్యం కట్టబడుతుందా? ఏదో మీకు అది చేస్తాను ఇది చేస్తాను అన్నంత మాత్రాన రాజ్యము యుగాలు స్థాపించబడేటట్లుగా అది సాధ్యమవుతుందా? కాదు. అందుకనే ప్రకటన గ్రంథంలోకి మనం వచ్చినట్లయితే ఒకసారి ప్రకటన గ్రంథంలో ఐదవ అధ్యాయము పదో వచనం తొమ్మిదవ వచనం నుండి చదువుదాం. ఐదు తొమ్మిదవ వచన భాగం.
ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై
ఆ పెద్దలు తీసుకొని విప్పుటకు యోగ్యుడవు. ఆ నీవు వధింపబడిన వాడవై నీ సొంత రక్తమిచ్చి ప్రతి వంశములో ఆయా భాషలు మాట్లాడు ప్రజలలోను ఆ జనములోను
నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితివి చేసితివి.
కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగా యాజకులుగా చేసితివి. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి ఒకసారి గట్టిగా, హల్లెలూయా. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ రాజ్య స్థాపన అనేటువంటిది మాటలతో చేయడం అనేది కాదు. అది నిలబడదు మాటలతో చెప్తే. కొంతమంది మాటలు వింటారు, కొంతమంది వినరు. ఎంతకీ అంతకుముందు చాలా రాజ్యాలు వచ్చిపోయినాయి. యేసుక్రీస్తు ప్రభువారికి ధీటుగా ఒక బలమైన రాజ్యం ఉంది. ఆ రాజ్యమే సాతాను రాజ్యం. ఏ రాజ్యం చెప్పండి? సాతాను రాజ్యం. ఆయన కంటే కాదు కానీ ఆయనకు ధీటుగా ఓ గొప్ప సామర్థ్యం కలిగి సాతాను ప్రతి ఒక్కరి మదిలను మతిని పాడు చేసి వారిని పాపిష్టి వాళ్ళుగా, పాపులుగా, దుర్మార్గులుగా, నరహంతకులుగా, వ్యభిచారులుగా, కామందులుగా, ఓ హత్య చేసేవారిగా, లోక సంబంధమైనటువంటి వాటిల్లో మునిగిపోయేటట్లుగా మాయలో బంధించాడు సాతాను. ఇప్పుడు ఆ సాతాను రాజ్యములో ఉన్నటువంటి వారందరినీ కూడా యేసు ప్రభువారు సంపాదించి దేవుడు అప్పగించిన ఆ పరిశుద్ధ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. అది సామాన్యమైన విషయమా? ఈరోజు మేము ప్రతిరోజు గుండెలు బాదుకొని చెప్తున్నాం, మీరు కొన్ని మానగలుగుతున్నారా? ప్రతిరోజు మేము ఓ ఆదివారం చెప్తున్నాం, బుధవారం చెప్తున్నాం, శనివారం చెప్తున్నాం, వ్యక్తిగతంగా చెప్తున్నాం, ఇలాగ క్రిస్మస్ అప్పుడు రోజు చెప్తున్నాం. అలాగే కోటాలో చెప్పబడతా ఉంది, టీవీల్లో వస్తా ఉంది, సెల్ ఫోన్లో వస్తా ఉంది. ఎంత విరివిగా ఏది మంచో ఏది చెడో మీకు చెప్పినా కానీ మీరు మారగలుగుతున్నారా? మరి ఎంత ఈజీ పని రాజ్యంగా ఏర్పాటు చేయడం అనేది. అందుకే దేవుడు ఆలోచన చేశాడు. వచ్చి చూస్తే సాతాను ఆ హస్తగతమై ఉన్న ప్రజలను చూసి దేవుడు విభ్రాంతి చెందాడు. ఒరే, వీళ్ళందరూ కూడా సాతాను హస్తగతమై ఉన్నారు. వాడే వీళ్ళందరి మీద రాజుగా పరిపాలన చేస్తున్నాడు. వాడు చెప్పినట్టుగా ఓ డ్యాన్స్ పార్టీకి పోమంటే ప్రజలు పోతున్నారు, డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తున్నారు, కొబ్బరికాయ కొట్టమంటే కొబ్బరికాయ కొడుతున్నారు. ఇదిగో నువ్వు అలా చేయి ఇలా చేయని ఏ సలహా చెప్తే, ఏ ఆలోచన చెప్తే అది వాళ్ళు చేస్తా ఉన్నారు. అంతేకాదు, సాతాను చేతుల్లో కీలు బొమ్మలాగా ఉన్నారు. హల్లెలూయా. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఇప్పుడు ఏం చేయాలి నేను ఆలోచన చేశాడు. ఒకటే ఒకటి ఆయనకు తట్టింది. ఏంటో తెలుసా? పాపములు పోవాలంటే పరిశుద్ధమైనటువంటి రక్తము చిందించాలి అనుకున్నాడు యేసయ్య. హల్లెలూయా. అప్పుడే సాధ్యమవుతుందనుకొని అప్పుడు తన ప్రాణాన్ని మన కోసం పణంగా పెట్టడానికి వెనుకాడలేదు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ప్రతి మనిషి చేసిన పాపానికి శిక్ష తన దేహానికి అనుభవించి, నీవు కన్నులతో చేసిన పాపానికి శిక్ష ఆయన కన్నుల ద్వారా అనుభవించాడు, కన్నీరు కార్చుడు ద్వారా అనుభవించాడు, నిద్రలేని రాత్రుల ద్వారా అనుభవించాడు, మీకోసం మొరపెట్టి ప్రార్థించడంలో నిద్ర లేకుండా గడిపిన రాత్రుల ద్వారా ఆ శిక్షను ఆయన అనుభవించాడు. నీ శరీరం ద్వారా చేసిన పాపానికి బదులుగా ఆయన శరీరము దున్నబడింది, కొట్టబడింది, ఏ ఈడ్చబడింది, పొడవబడింది. మన చేతులతో కాళ్ళతో చేసిన పాపానికి బదులుగా ఆయన యొక్క అరచేతుల్లో కాళ్ళల్లో శిలలు నాటబడింది. ప్రియ దేవుని బిడ్డ, ఇదంతా ఆయన చేతగాక చేయలేదు. ఎవడో పిచ్చోడు ఒకడో చెప్తా ఉంటాడు చేతగాక ఏ ఆ సిలువలో వేలాడాడని. యేసుక్రీస్తు ప్రభువారు చేతగాక చనిపోలేదు. నీవు సాతాను యొక్క చేతుల్లో ఉన్నావు కాబట్టి నిన్ను ఎలాగని విడిపించడానికి నీకొక ప్రాయశ్చిత్తం కలిగించాలని చెప్పి రక్తాన్ని పణంగా నీ కోసం పెట్టాడు. హల్లెలూయా. ఒక చిన్న ఉదాహరణ నేను చెప్తాను. ఒక పెద్ద ఆయన, నాలాంటి ఒక పెద్ద ఆయన బజార్న పోతా ఉన్నాడు. పోతా ఉంటే ఒక చిన్న పిల్లవాడు ఒక పావురం పిల్లను పట్టుకొని ఆ దాంతో ఆట ఆడుతున్నాడు. అరే పావురం పిల్ల అని చెప్పి ఈ పెద్ద ఆయన కూడా నిలబడి చూస్తా ఉన్నాడు. చూస్తా ఉంటే ఆ వాడేం చేస్తున్నాడంటే ఆట ఆడుకోకుండా దాన్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఎలాగా? కాళ్ళు ఒత్తుతున్నాడు, గొంతు పిసుకుతున్నాడు, నేలకేసి కొడుతున్నాడు, దాన్ని తన ఇష్ట ప్రకారంగా ఆడిస్తున్నాడు. ఒక రోజు పెడుతున్నాడు, ఒక రోజు అన్నం పెట్టట్లేదు, తనకు ఎలాగ అనిపిస్తే అలాగ చేస్తున్నాడు. ఈ పెద్ద ఆయనకి బాధ వేస్తుంది. అరే ఎందుకురా నువ్వు అలాగ చేస్తున్నావంటే, ఇది నా ఇష్టం, నా చేతుల్లో ఉంది, నేను సంపాదించుకున్నాను, అంతేకాదు నేను వలవేసి పట్టుకున్నటువంటి పావురం అన్నాడు. అందుకే హబక్కూకు గ్రంథంలో ఒక మాట వ్రాయబడతా ఉంది. ఒకసారి మీరు పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి చూడగలుగుతారా? హబక్కూకు గ్రంథం ఒకటో అధ్యాయము పదిహేనవ వచనం.
వాడు గాల గాలము వేసి మానవులందరినీ గుచ్చి గుచ్చి లాగి ఉన్నాడు.
వాడు గాలము వేసి మానవులందరినీ గుచ్చి లాగి ఉన్నాడు.
ఉరులి ఒగ్గి చిక్కించుకొనుచున్నాడు.
ఉరులు వగ్గి మనుషులను చిక్కించుకొని ఉన్నాడు.
వాడు తన వలలో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు.
వాడు తన వలలో వారిని కూర్చుకొని సంతోషపడి గంతులు వేయుచున్నాడు. చూసారా, ఎవడు వాడు? సాతాను గాడు. కొందరికి వల వేశాడు, కొందరికి గాలం వేశాడు. ఏదో ఒక రీతిగా వాళ్ళని చిక్కించుకొని వాడి హస్తగతం చేసుకొని ఆ పిల్లవాడు పావురంతో ఆటాడుతున్నట్టుగా దాన్ని ఇబ్బంది పెడుతున్నట్టుగా మనందరిని ఇబ్బంది పెడుతున్నాడు. ఒకటి ఆలోచన చేయండి. ఉదాహరణ, ఒక స్మోకర్ ఉన్నాడు అనుకోండి. మీరు అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, ఎందుకురా తాగుతున్నావు, దానివల్ల నీకేమైనా ఉపయోగం ఉందా, దానివల్ల నీకు వచ్చే మేలేంటి, అంతేకాకుండా ఇదిగో నీకు క్యాన్సర్ రావచ్చు, లేకపోతే ఇంకేదైనా ప్రమాదం జరగవచ్చు అంటే, లేదన్నా నేను మానేస్తాను, అసలు తాగాలని నాకు లేదన్నా అంటాడు. కానీ మళ్ళీ రెండు రోజులు తాగుతాడు. ఏంటంటే ఏందో మనసంతా పీకిందన్నా, అంత లాగుతుందన్నా. ఏంటది? వాడిని గుచ్చి లాగి ఉన్నాడు, వలలో చిక్కించుకున్నాడు. వద్దు వద్దు అనుకుంటాను, మళ్ళా మళ్ళా చేస్తా ఉంటావు. అందుకే దానికి చక్కని పరిష్కారం యేసు ప్రభువారు కల్వరి సిలువలో నీకోసము పరిశుద్ధమైన గొర్రె పిల్లగా నీకోసం ప్రాణం పెట్టాడు. హల్లెలూయా. అదే ప్రకటన గ్రంథము ఐదో అధ్యాయము తొమ్మిదవ వచనంలో చెప్పబడింది. నీవు మన దేవుని కోసం ఒక రాజ్యంగా మనుషులను ఏర్పాటు చేయడం కోసం, ఎలాగా? ఆయా జాతుల్లో నుంచి, ఆయా ప్రజల్లో నుంచి, ఆయా కులాల్లో నుంచి, ఆయా గోత్రాల నుంచి, ఆయా ప్రాంతాల నుంచి, ఆయా భాషలు మాట్లాడే ప్రజల్లో నుంచి అందరిలో కొంతమందిని, అంటే ఎవరైతే ఆయనను అంగీకరించారో, ఎవరైతే ఆయన రక్తము చేత వారి పాపములను కడుక్కొని శుద్ధి పొంది నీతిమంతులుగా మార్చబడి తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక నామమున బాప్తిసం పొంది క్రమం తప్పక ఆరాధనలో పాల్గొంటూ, అంతేకాకుండా చెప్పండి, దేవుని కొరకు తన్ను తాను ప్రత్యేకపరచుకొని బ్రతుకుతా ఉంటారో అలాంటి వారందరిని దేవుడు ఏం చేస్తాడు? ఒక రాజ్యముగా ఏర్పాటు చేసుకున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఈ రోజున నేను నిజంగా చెప్తున్నాను, చిన్న చిన్న లోపాలు పొరపాట్లు సర్దుకోవాల్సిన ఏమన్నా ఉంటే, సరి చేసుకోవాల్సిన ఉంటే సరి చేసుకుంటావు. కానీ ఎవరైతే మారు మనసు పొందారో, ఎవరైతే యేసును అంగీకరించారో, ఎవరైతే బాప్తిసం పొందారో, నీవు నేను అందరం ఆయన రాజ్యములో సభ్యులుగా ఉన్నాం. హల్లెలూయా. మనందరం ఆయన రాజ్యములో సభ్యులమే. నేను ఒక తెల్లని చొక్కా వేసుకుని వచ్చాను. సాయంత్రానికి ఇంటికాడికి పోయేసరికి దాని నిండా దుమ్మే. ఒకరోజు తెల్ల చొక్కా వేసుకొని చిన్న కార్యక్రమం ఒకటి ఉంటే నా నర్సమేడ పోతున్నా, జాగ్రత్తగానే ఉన్నా నేను. చూసానంటా ఉంటది, నీకు తెల్ల మెయింటైన్ చేయడం కష్టం అని.
చిన్నగా పోతా ఉన్నా, పోతా ఉంటే ఒక గేదె తోక తిప్పి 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 వేసి కొట్టింది నాకేసి. నేను దాని జోలు పోయానా? పోయానా? మరి అదెందుకు నన్ను కొట్టింది? నేను అదే చెప్పదలుచుకున్నా. తెల్లని బట్టలు వేసుకొని మన దారిని మనం పోతాం, కానీ సాయంత్రానికి తీస్తే దాని నిండా మురికి ఉంటుంది. నువ్వేం బురదలో పొర్లాలా, నువ్వు పాపము జోలి పోలా, నువ్వు ఎవరినో కదిలించుకోవాలా. ఈ లోకమే మురికే. ఆ మురికిలో నీ ప్రమేయం లేకుండా కూడా పడుతుంది. అప్పుడు నువ్వు పాపివి కాదు, జస్ట్ దోషివి మాత్రమే. ఈ దోషము నువ్వు ఒప్పుకుంటావు, సరి చేసుకుంటావు, వాష్ చేసుకుంటావు. అంత మాత్రాన దేవుడి రాజ్యంలో నుంచి నిన్ను నెట్టివేయడు. ఒక్కసారి నువ్వు బాప్తిసం పొందావా, ninety nine and nine percentage నీవు ఎట్టి పరిస్థితులలో నరకానికి నెట్టివేయబడవు. హల్లెలూయా. అందుకని యేసుక్రీస్తు ప్రభువారు ఆ రాజ్యభారమతి లోకానికి వచ్చాడు. మనందరినీ కూడా ఆ పెద్ద ఆయన ఏం చేశాడంటే, అక్క వెళ్ళి అరే ఆ పావురం నాకు ఇస్తావా అన్నాడు. నేనేనా, నేను పట్టుకున్నాను, నేను దాన్ని చేజిక్కించుకున్నాను, నేను కష్టపడ్డాను, ఇది నాదే, నా ఇష్ట ప్రకారం చేస్తా. చచ్చిపోయిద్దిరా చావుని, నా ఇష్టం, కాళ్ళు ఇరుగుతీరా నా ఇష్టం అంటున్నాడు. సరే ఒక పని చేస్తాం, నేను నేను రేట్ ఎంత చెప్పు అది ఇస్తాను, అప్పుడు ఇస్తావా? ఇస్తా. ఎంత? ఇదిగో ఎంత డబ్బు కట్టి తీసుకొని దానికి ఆహారం పెట్టి నీళ్లు పోసి స్వేచ్ఛగా వదిలాడు యేసయ్య ఆ యొక్క పెద్ద ఆయన. హల్లెలూయా. ఇప్పుడు మనకు కూడా జరుగుతుంది అదే. సాతాను చేతుల్లో మన ఉన్న మనందరినీ తన రక్తాన్నే క్రయముగా పెట్టి, ఆ రక్తం పెట్టి కొని, అదే ప్రకటన గ్రంథంలో ఉంది, కొని మనందరికీ నీతిమంతులుగా పరిశుద్ధులుగా మార్చి స్వేచ్ఛా జీవులుగా చేశాడు. హల్లెలూయా. ఒక్క మాట అడుగుతాను, నేను ముగిస్తున్నాను. వీళ్ళు ఎంతమంది సుమారు రెండు వందల మంది రెండు వందల సంవత్సరాలు బ్రతుకుతారో కొంచెం చేతులు ఎత్తాను చూద్దాం. ఇంకా ఎవరు బ్రతకరా? సరే ఒక వందన్న బతుకుతారా? కనీసం సగం తగ్గిస్తాను. బతకరా మీరు? నాకైతే బతకాలని ఉంది. సాధ్యమేనా మరి? నో. నేను ఎందుకు చెప్పదలుచుకున్నాను తెలుసా? మన ఆయుష్ మన చేతుల్లో లేదు. రెండోది, ఒకవేళ ఉండి నువ్వు వంద సంవత్సరాలు బ్రతికినా రెండు వందల సంవత్సరాలు బ్రతికినా ఈ రాజ్యం ఈ భూలోకము శాశ్వతమైతే కాదు. శాశ్వతమైన రాజ్యాన్నే యేసు భుజస్కంధాల మీద ఎత్తుకొని వచ్చాడు. ఆ రాజ్యమే పరలోక రాజ్యం. ఆ రాజ్యంలో సభ్యులుగా చేరాలని తన రక్తం ఇచ్చి నిన్ను సంపాదించుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రాజ్యము యుగ యుగములో నిలుచును. గట్టిగా చెప్పండి, ఆ రాజ్యము యుగ యుగములో నిలుచును. గట్టిగా స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం.